నా ఎల్లమ్మ తల్లి. ఆహా. సరే, ఎన్ని? రెండు మేకలు పెద్దవి. బా మేలే కదా, బాగానే చేస్తున్నావు అటైతే నువ్వు.
నమస్తే
ఆ, హలో, కొంచెం ఉండు.
అయ్యా. కొంచెం ఏదైనా ఐదు రూపాయలు ఉంటాయా?
ఎవరైనా నువ్వేం ఇట్లా ఉండవు ఒకటేసారి. కాలు కాలు బాగలేదా?
ఇక అంత బాగాలేదు. ఏది చిన్నప్పటి నుంచి అంతే ఇది.
అట్లనా? అంటే
కొంతమంది వాచిస్తారు నన్ను చూసి, కొంతమంది ఇప్పుడే సారు అక్కడ అద్దాలు ఇచ్చా,
ఆ, ఆ. వామ్మ, కాసులు బెగ్గర ఉన్నట్లుండవు కదా నువ్వు.
టీ షర్ట్ కూడా సారే, చెప్పులు ఇచ్చే పాపం చెప్పులు లేవని ఇచ్చిరు సార్.
ఆ, ఆ. గడియారం కూడా ఇచ్చినారు.
సార్ ఇచ్చే పాపం కొనిచ్చా.
వాడమ్మ వాడు ఎవడైనా బంగారం కూడా ఉంగరాలు ఇచ్చినారే.
ఇవి అంతరంవి సాయిబు ఉన్నాడా, ఆ సాయిబు ఇచ్చినాడు.
అంతరం అచ్చా. ఆహాహా.
ఏమంటే తినేకి స్వామి కాలు బాగాలేదు.
ఖచ్చితంగా నా లేకపోతే ఏమైనా యాక్షన్ చేస్తున్నావా?
లేదు లేదు సార్, ఏం సార్ నీ కావాలంటే ఇటు బస్ స్టాండ్లో అడుగు, నేను ఎన్నో ఏండ్ల నుంచి వస్తున్నా ఇక్కడ, నువ్వే కొత్త, నువ్వే కొత్త మళ్ళీ మళ్ళీ ఈ సమయం ఏదో ఒకటి బాగాలేదు, అది పని చేయదు, ఊరికి తలగించుకుని తిరుగుతున్నా ఇంక అంతే, ఇంకేం చేస్తావు, దుమ్ము గిమ్ము ఏం లేదు, స్పర్శ లేదు, ఊరికి తలిగింది అంతే, ఇంకా ఇంకేం ఈడ్చుకుంటే పోవాలి అంతే, తీసేసేకి రాదు కదా, ఏం అంటుకునింది ఇంక దాన్ని తీసుకొని పోవాలా.
ఆ? అట్లా నేనే కొత్తనా? అట్లయితే నువ్వే పాతవాడు ఉన్నట్లుండవు. అంటే కాళ్ళు నిజంగా బాగాలేదు. ఆవ్, పని చేస్తుండదు. తలగించుకుని తిరుగుతున్నావా? ఆ. అయ్యో దేవుడా, రాదు రాదులే.
ఈ సమయం
సరే సరేలే, బాగానే దుక్కలా ఉండవు కానీ ఏమంటే కాలు బాగలేదు.
ఏం చేయాలి స్వామి, యాడ పని చేస్తావు చెప్పు, కాలు ఇడ్చుకుంటా కాదు.
ఆ? ఆవ్, చెయ్యి కూడానా?
ఈ చెయ్యి కొంచెం బరువు ఎత్తనీదు, ఇది దీనికి ఒక్కటే ఎట్టు కొట్టింది, ఏ అది కూడా కాదంట, రెండు కొట్టినా ఎట్లా కొట్టిందో కొట్టింది, చిన్నప్పటి నుంచి అంతే.
ఆహా. అంటే పక్షపాతంలాగా ఉంటుంది అది. ఆ. చిన్నప్పటి నుంచి ఉందా?
ఈ స్వామి
సరే ఇది తీసుకో మరి ఇంకా. ఆ?
ఏం స్వామి ఇది స్వామి, షక్లి కూడా రాదు స్వామి, సమాస రాదు, బజ్జీ రాదు దీనికి.
ఇంకా నా దగ్గర ఉండేది అదే. ఆ. రాదంటావా?
ఏ చూడు కొంచెం నోటు తాతది.
ఆ, సర్లే, ఎట్లా అడుక్కుంటున్నావు కదా, అడుక్కుంటావో నీకే కలెక్షన్ బాగా వస్తుంది పో.
సరే సరేలే సరేలే స్వామి, నమస్తే స్వామి.
ఆ? ఆ, నమస్తే నమస్తే. ఏ ఏదో కాల్ వచ్చిండే, సర్లే మాట్లాడతాను.
రెండు రూపాయలు ఏమోలే
నేను ఉండదు బస్ స్టాండ్లో ఉండను. సరే సరే, రా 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 రా.
స్వామి. స్వామి నమస్తే స్వామి. ఏం దానం చేసాము ఒక పది రూపాయలు.
నమస్తే నమస్తే. ఎవరయ్యా నువ్వు?
నేను ఈడే అడుక్కుంటుంటా స్వామి,
ఏమిటి?
ఏ ఎవరన్నా ఇస్తే నేను పది రూపాయలు ఐదు రూపాయలు ఇంక అదే నాది ఉద్యోగం.
అవును సరే, కానీ నువ్వు అడుక్కునేదోని లాగా లేవే.
ఇంకెట్లున్నా స్వామి?
ఏ మంచిగా గొప్పింటి పిల్లోని లాగా ఉండవు. ఆ బొట్టు, ఆ సుందరము, నీ అద్దాలు.
కర్మ కర్మ స్వామి,
ఏమైంది?
కాలు స్వచ్ఛపడింది, ఈ బలం లేదు దీనికి, చిన్నప్పటి నుంచి లేదు స్వామి.
ఎప్పటి నుంచి? ఎవరు నీ మంచిని చూస్తే బాగానే ఉండవు.
ఏం చేస్తావు, దేవుడు ఏదో ఒకటి ఇస్తాడు లోపము,
లే లే, నువ్వేదో గొప్పింటి పిల్లోని లాగానే ఉండవు అబ్బా.
ఏం చేస్తావులే స్వామి.
లేకపోతే ఇంత అందంగా ఉండడే అడక తింటున్నాడు.
ఏ అడుక్కుని తిన్న వాళ్ళు అందం ఉంటారు స్వామి. బిచ్చగాడి పిక్చర్ వచ్చింది కదా, ఎట్లున్నాడు హీరో, మా హీరో సూపర్ ఉన్నాడు. అట్లే ఇంకా కొంతమందికి అందం ఇస్తాడు, కొంతమందికి కాలు చెయ్యి.
ఏమో ఏమోయ్యా, నీ మీద నీ మీద నాకు కొంచెం డౌటే ఉందయ్యా.
ఏమోలే స్వామి, దానం చేసి స్వామి అడుక్కునేవాడిని యాదో ఒకటి
ఇక ఇంట్లో నుంచి ఎవరైనా తల్లిదండ్రులు ఏమైనా తరిమేసినారా?
అట్లా తరిమే. మాకి ఇండ్లు ఉంది స్వామి, బాడిగ తీసుకున్నాం మన.
నేను అదే అంటున్నా మరి, ఇల్లు ఉండేందుకు.
లేదు లేదు స్వామి, ఈ నాకు పింఛను వస్తుంది ఒక ఆరు వేలు. ఇంటి బాడిగా మా నాయనకి మా అమ్మకి వాళ్ళు సాక్కుంటున్నా. ఇంకా నేను యా ఉద్యోగం చేస్తా స్వామి, కాలు సరిగా లేదు కదా. ఇంకా ఆడ ఈడ అడుక్కోవడము తినడం పని చేయలేను. అందరూ అదే అంటారు స్వామి, ఎక్కడన్నా ఏం లేదు స్వామి, అందరూ అదే అంటారు చూడు, నీ లెక్కే అందరు డౌట్ పడతారు నా మీద.
చదువుకున్నావా? ఆహా, నువ్వు చూస్తే బాగా అందంగా కనబడుతున్నావు, అందుకు చదువుకున్నావా ఏమన్నా అని.
లేదు లేదు స్వామి, ఏమంటే నా అందము నా కాలు చూసి అద్దాలు కొంతమంది దానం చేస్తారు, వాచ్ కూడా ఇచ్చినారు ఒకసారి,
ఒరి వాచ్ కూడా ఇచ్చినారు నీకు.
టీ షర్టు టీ షర్టు లోయరు చెప్పులు. పాపం కొంతమంది పుణ్యాత్ములు ఉంటారు కదా స్వామి, చూసి ఇస్తారు. ఏం పా నువ్వు నీకేమక్క ఏమి ఇంత కర్మ నీకు అని ఇస్తారు స్వామి.
ఇది ఏదో బాగుంది, నాకు కూడా ఒకసారి నేర్పేటువంటిది
అట్లా పోవాలి స్వామి, ఎందుకు కోరుకుంటావు స్వామి బిచ్చగాని రూపము? బ్రహ్మాండంగా ఉన్నావు, నాకేదో దేవుడు ఇట్లా లోపం ఇచ్చినాడు, నేను ఇట్లా అయిపోయినా.
అంతేనంటావా?
ఈ స్వామి ఏదైనా దానం చెయ్యి, ఏ పది రూపాయలు ఇరవై రూపాయలు ఏం చేస్తావు స్వామి, టైం బాగాలేదు, అందరూ అదే అంటారు.
ఏమో నిన్ను చూస్తూనే జాలి కూడా వేస్తుందివే. తిన్నావా ఏమన్నా?
ఏం లేదు స్వామి, ఇప్పుడు ఏ ఒక నూట యాభై రూపాయలు రెండు వందలు కలెక్షన్ అయితే అట్లా పోయి అన్నం సాంబార్ తీసి కట్టుకొని పోయేది పోయేది ఇంటికి.
అవులే, సరే పడు, బిర్యానీ తీసుకొని తిను.
ఆ స్వామి కా స్వామి, రూపాయికి ఏం బిర్యానీ వస్తుంది స్వామి, గుడ్డు కూడా రాదు.
ఓరణి ఇది అదే ఆడ కూడా ఉన్నాయి కదా, అన్ని డబ్బులు ఉన్నాయి.
సో రూపాయి స్వామి, ఇది ఆ మనిషి ఎవరో నిన్న రెండు రూపాయలు ఇచ్చినాడు, అది ఎక్కడా ఏది రాకుంది స్వామి. నువ్వు చూస్తే మరి దారుణంగా దీంట్లో దా అర్ధానికి ఇచ్చినావు.
చూడు చూడు, అడ్జస్ట్ చేసుకో, అడ్జస్ట్ చేసుకో.
సరే సరేలే స్వామి, మస్తు మంచి స్వామి.
సరే.
ఏమో కలికాలం జనం దగ్గర నోట్లు లేవు ఇప్పుడు, అన్ని ఫోన్పేలే.
ఎందుకో ఇతని మీద డౌటే వస్తుంది. ఇంత బాగుండడు మనిషి, వీళ్ళమ్మ నాయన ఏమన్నా తరిమేసినారా బా? నాకేదో కొంచెం డౌటే ఉంది ఈ పిల్లోని మీద. మంచి చదువుకునే వ్యక్తి లాగున్నాడు. అతను ఉండే రీతి చూస్తే అతని చెప్పులు, అతని వాచి, అతని చేతుల కుంగరాలు, అద్దాలు, అంత స్టైల్గా ఉన్నాడు. బొట్టు గిట్టు పెట్టుకొని ఇంత శుభ్రంగా ఉన్నాడు. ఇతన్ని అడుక్కుంటున్నా అంటాడే. ఏమో సరే, ఇది ఎవరెవరిని ఎక్కడ తీసుకెళ్తుందో మనం చెప్పలేము కదా, చూద్దాం, కాలమే నిర్ణయిస్తుంది. ఏమి రిటైర్మెంట్ అయిన తర్వాత చాలా రోజులకు కనబడుతుంది బాబా.
అవో నువ్వు కూడా కనబడడం లేదే.
యాడా నువ్వు ఆ రోజు పార్టీకి పిలిస్తే కానీ ఆ రోజు కూడా రాకలేకపోతే నేను ఏదో పని ఉండే.
అవో రాలేదు కదా, అది రిటైర్మెంట్ పార్టీ, అది అందరు వచ్చినారు, నువ్వు ఒక్కడవే రాలేదు.
అవు రాలేకపోతే, అవు రాలేకపోతే ఏం చేస్తావు?
వచ్చింటే ఆ మజా వేరు ఉంటుండే.
టైం అవు టైం అట్లా ఉండే ఆ రోజు.
అవు అట్లే ఏమంటారు అది, మందు, మటన్లు, చికెన్లు, ఫ్రాన్స్ అన్నీ పెట్టింటి.
ఓ
ఏమి వీళ్ళు ఇద్దరు ఉన్నారు ఏమా?
అరే ఏమే మొన్న ఈ కాలే కదా?
సార్ నమస్తే సార్. అవు సార్. ఏమో అవు సార్,
నిన్న ఈ కాలు పోయింది ఇతనికి.
అరే ఏమే రెండు కాలు పోయినాయే?
ఏమో సార్, రాత్రి
ఆ రెండు కాళ్ళు పోయినట్టున్నాయి పాపం.
నువ్వు ఏదో విధి విధి అంటుంటివి.
చేతులు కూడా రెండు పోయినాయి ఎట్లా?
ఇది కొంచెము మేలు సార్, ఇదైతే ఇరుక్కుపోయింది సంకలేకి, సంకలేకి ఇరుక్కుపోయింది సార్.
ఆ ఇరకపోయింది. ఆ అబ్బో.
ఏం లేదు,
ఆ
ఏమంటున్నారు డాక్టర్లు?
ఏం ఇంకా రెండు కాళ్ళు కూడా పని చేయవు, ఇట్లా కూడా నడసలేవు, మళ్ళీ ఇట్లా కూడా పోలేవు అన్నారు. ఏమో ఇంకా దేవుడు ఉన్నాడు, ఎప్పుడు పోతుందో రెండు కాళ్ళు.
అయ్యో దేవుడా,
ఏదన్నా ఉంటే స్వామి
ఇతని అవును, నువ్వు
చాలా చాలా అనిపిస్తుంది కదా.
నువ్వు ఎప్పుడు చూసినావు ఇతన్ని?
మొన్న చూసినా మొన్న చూసినప్పుడు ఆ కాలు ఆ
ఈ కాళ్ళు సార్ చూసినప్పుడు, మీరు చూసినప్పుడు ఈ కాళ్ళు, ఇప్పుడు
నేను చూసినప్పుడు నిన్న ఈ కాలు పోయింది.
అదే కదా,
ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా స్వామి.
ఏ నాకేదో తోసినది కొంచెం నిన్న ఇచ్చి పంపించిన. సరే వారిని
నేను కూడా అట్లే ఇచ్చి పంపించిన.
యాడ స్వామి మీరిద్దరు ఉన్నారు కదా, ఇంక ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారేమో అని రెండు కాళ్ళు ఇట్లయినాయి.
అరే రే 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 రే.
ఓహోహో, మమ్మల్ని చూసిన అయినాయి
ఏమో స్వామి పొద్దున్న లేచిన ఒక కాలు బాగుందిలే అని ఈడ్చిన ఇట్లా, ఈ కాలు కూడా పని చేయలేదు స్వామి.
అబ్బా
అంటే పొద్దున్నే మమ్మల్ని చూసినావా?
లేదు ఇప్పుడు చూస్తే కదా, ఓ ఇద్దరు ఉన్నారు కదా ఏమనుకుంటారో అని నాకు డౌట్ వచ్చా.
ఓకే.
రెండు కాలు పోయినాయి. ఇంకా
ఓ
పొద్దునే పోయినాయి.
ఇంకా అది చూసే లోపలనే కాలు పోయినాయి చూడు.
ఏం చేస్తా స్వామి, దానం చేయండి స్వామి, హాస్పిటల్లో చూపించుకుంటా.
సరే ఏంటి మళ్ళీ దానమా? మళ్ళా దానమా?
మళ్ళా దానం అంటే నీకు ఎన్ని దానాలు చేస్తా అంత మంచి స్వామి నీకే.
మాకు తెలిసి విషయము ఏ
ఏ స్వామి హాస్పిటల్ అని చూపించుకుంటా, మళ్ళీ వస్తానా లేనో నేను.
హాస్పిటల్లో చూపించుకుంటానంటావా?
ఆ స్వామి చూడు స్వామి కాళ్ళు.
ఖచ్చితంగానా?
అవును, నాకు ఒక చిన్న డౌట్ అయ్యా నీ మీద.
ఏం స్వామి పెళ్లి కాలే స్వామి, ఎవడు ఇస్తారు స్వామి కుంటోనికి?
మీ భార్య ఏం చేస్తుంది?
ఓ
కొంచెం ఏం చేస్తానని ఇస్తారు చెప్పు, పని
అవు
ఓ అది కూడా నిజమేలే.
లేదు, సంసారానికి పనికి రాను.
అవును, మరి మీ పిల్లలు ఏం పని చేస్తారు?
పిల్లలు ఆడున్నారు స్వామి, పెళ్ళి అయితేనే కదా పిల్లలు.
ఓహో, అదొకటి ఉంది కదా మళ్ళా.
ఏం స్వామి ఈ స్వామి లేదు లేదు స్వామి, ఏదైనా కొంచెం నాకు దొబ్బుడు బండి అన్న సాయం చేయకూడదు స్వామి, పెద్దోళ్ళు ఉన్నట్లున్నారు
ఓహోహో, లే పిల్లలు ఉండరేమో అనుకుంటలే. లేరా?
దుబ్బుడు బండే
లే
స్వామి.
ఎవరికి ఎవరు ఉంటుంది కదా.
ఎవరు పడతారు స్వామి, మంచోనికే పడకున్నారు, ఇంకా నా ఎట్టోనికి ఎవరు పడతారు స్వామి?
అట్లా అంటావా?
పడ స్వామి, మాకు అలవాట్లు లేవు స్వామి, ఏం లేవు.
లే సార్, లేదు లే లేనా తెలుసుకుందాం అది కూడా కరెక్ట్.
తెలుసుకుందాం కొంచెం. పిల్లోడు పాపము
ఏ స్వామి ఏదో ఒక ఐదు వందలు
బాగా అందంగా ఉన్నాడు కదా, ఒకసారి తెలుసుకుందామని.
అవు అందంగా ఉన్నాడు, ముక్కు కూడా బాగానే ఉంది.
ఏం చేస్తావు స్వామి, టైం బాగాలేదు స్వామి. ఏం చేస్తావు, ముక్కు బాగున్నా ఏం బాగున్నా కాలు బాగాలేవు స్వామి.
సరేలే.
అవు
యాదో
ఈ స్వామి ఈ స్వామి ఈ స్వామి నువ్వు ఏం పిసుకుతున్నావు లోపలనే?
ఈ
బా పరమాత్మ దేవా బా ఏ సార్
గీక్కో అది,
ఏటీఎం కార్డు పో, ఎంతనా గీకో
ఏటీఎం కార్డే బా స్వామి, మీరు పెద్దలు స్వామి, మీరు ఎంతనా గిక్కొచ్చా
గీక్కో
గీకో
బా స్వామి,
గీక్కో గీక్కో.
గీకో.
మీరు దేవుళ్ళు స్వామి. పోయేస్తా స్వామి.
వద్దు, దేనికి
దేనికి
ఎవరిస్తారు స్వామి నోట్లు? ఏటీఎం కార్డు ఇచ్చే స్వామి ప్రభు. ఏం స్వామి
ఎలా అంటే చెప్తా, నువ్వు మాకు చాలా కావాల్సిన వ్యక్తివి.
కావలసిన వాడవులే.
నీకు ఇవ్వకుంటే ఎట్లా?
ఎవరు చూస్తారు స్వామి ఈ కాలము, మీరై చూస్తున్నారు.
నీకు ఇవ్వకుంటే ఎట్లా?
పోయేస్తా స్వామి, పోయేస్తా స్వామి.
నిన్ను చూస్తున్నావా? సరే లే.
స్వామి.
బాగా.
భార్య పిల్లలు మన సంగతి చూసుకో.
ఎవరు లేరులే స్వామి.
సరే సరే ఓకే.
పోయేస్తా స్వామి.
పేరాప పేరాప పో. ఆహా
నేను ఎందుకంటేనంటే ఆ మాట దాంట్లో మన దగ్గర ఇరుక్కుంటాడేమో ఇతని అనేటువంటి ఆలోచనతో భార్య పిల్లలు అంటే అనమాట.
సార్ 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 సార్కి నువ్వు ఆ క్వశ్చన్లు వేసినావు కాబట్టి ఇరకపోతుండే, కానీ చాలా చలాక్గా ఉన్నాడు.
నాకు కొంచెం డౌట్ వస్తలేదు నీకు మరి ఎట్లా అనిపిస్తుందా కదా.
ఏ వస్తుంది బాగున్నాడు మనిషి. ఏమంటే ఓకే.
మన నేనేమో ఈ కాలు ఇడుచుకుని వచ్చా, మన ఇద్దరిని చూస్తున్నా రెండు. అతను ఒక లాజిక్ మాట్లాడే ఇంటివాను.
అవు
పొద్దున మేము మరి చూసి స్వామి రెండు కాలు పోయినాయి ఏంటి
అట్లా అంటాడు, మళ్ళా చూసినప్పుడే పోయినావంటాడు.
అదే ఏదో డౌటు, నాకైతే డౌట్.
ఏ డౌట్ ఉంది.
సరే చూద్దాం చూద్దాం
లే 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 ఎంట పోదాం పదా.
అంతేనంటావా? ఒకసారి చూద్దామంటావు కదా.
చూద్దాంపా, సరే చూద్దాం.
అవు నిజమే. అవు
లలలా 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 ఏయ్ వన్నమ్మ. ఏ ఏ సంపాయాలంటే హ్యాపీగా సంపాదించు. ఏ టైం కార్డు ఇచ్చినాడు నేలి, దాంట్లో ఒక యాభై వేలన్నా ఉంటాయి. ఆ నేలి ఆ మనిషి తిక్క మనిషి ఐదు వందల నోటు ఇచ్చా. యాక్టింగ్ చేయాలా, సంపాదించుకోవాలి. ఈ కాలము ఊరికే పని చేస్తే డబ్బులు రావు. నరే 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 నరే.
ఆహాహాహాహాహా.
కాళ్ళ మీద కాలేసుకొని బాబా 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 బా
స్టైల్గా కూర్చొని
అవు సార్,
గప్పాలు కొట్టుకుంటూ
అవు అవు
పాటలు పాడుకుంటూ
ఈ బస్తానంతా నీదే అన్నట్టు
అవు
బాబా బాబా బా.
ఎంత మోసం చేసిరావు నువ్వు మమ్మల్ని.
కాదు సార్, ఇప్పుడు నేను డ్యూటీలో లేను.
డ్యూటీలు లేవా?
డ్యూటీలో ఉన్నప్పుడు అవి, ఇప్పుడు డ్యూటీ లేదు కాబట్టి ఫ్రీ. అట్లనే వేసుకుంటా కాలు మీద కాలు.
ఒరే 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 తిక్కోడా, నువ్వు ఇలాంటి పని చేస్తావని ఆలోచించుకొని చెల్లనటువంటి ఐదు వందల నోటు ఇచ్చినానరా నీకు.
ఏం సార్?
నువ్వు ఇట్లాంటి వాడవని అది ఎప్పుడో బ్లాక్ అయిన నా కార్డు, ఏటీఎం కార్డు నీ చేతికి ఇచ్చిన.
నువ్వు గీక్కుంటూ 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 ఉంటావని.
ఓరేని ఎంత సార్, నేనే బిచ్చగాడైతే నాకైనా మీరు ఇద్దరు బిచ్చగాళ్ళు ఉన్నట్లున్నారు కదా.
పట్టుకో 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 పట్టుకో.